సోషల్ మీడియాలో వీడియో రిలీజ్ చేస్తూ ఉన్నాడు సంజయ్ రెడ్డి గారు. ఇక నారాయణఖేడ్ల రోడ్లన్నీ మేమే మంజూరు చేసినాం, టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు రోడ్లన్నీ పాడు చేసినారు, మళ్ళీ మేము అధికారంలోకి వచ్చినాకనే రోడ్లన్నీ బాగు చేస్తున్నాం, మేము మంజూరు చేసినాం అని చెప్పేసి పచ్చి అబద్ధాలు చెప్పుకుంటూ పోతున్నారు కాంగ్రెస్ నాయకులు. అయితే ఒక యాభై ఏళ్ళ నుంచి ఇంచుమించు నలభై నలభై ఐదు ఏళ్ళ నుంచి నేను నారాయణఖేడ్లో ఉంటున్నాను. ఈ పంచరాజ్ డిపార్ట్మెంట్ అనే డిపార్ట్మెంట్ ఉంది, పంచాయరాజ్ డిపార్ట్మెంట్ అనే డిపార్ట్మెంట్. అందులో ఎప్పుడన్నా అరకొర ఎప్పుడన్నా ఒక శాంక్షన్ చేస్తే ఒక కొత్త డాంబర్ రోడ్ మంజూరు చేస్తుంది. కొత్త డాంబర్ రోడ్ అంటే ఊరికి ఎక్కడైతే డాంబర్ లేదో, రోడ్ లేదో అక్కడ డాంబర్ రోడ్ మంజూరు చేస్తారు. అవి కూడా వీళ్ళ పీరియడ్లో శాంక్షన్ అయినాయి చాలా తక్కువ, కాంగ్రెస్ పీరియడ్లో శాంక్షన్ అయినాయి చాలా తక్కువ. ఇక ఈ పెదమని చెప్తుండు అప్పుడు మా రోడ్లు బాగుండేవి. టోటల్గా వాళ్ళ పీరియడ్లో కాంగ్రెస్ వాళ్ళు యాభై సంవత్సరాల అధికారంలో ఉన్న యాభై సంవత్సరాల పీరియడ్లో ఒక్క కిలోమీటర్ కూడా డాంబర్ రోడ్లు మళ్ళీ తిరిగి రెన్యువల్ చేసే కొరకని మంజూరు ఇచ్చిన చరిత్ర లేదు. మా టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ డాంబర్ రోడ్లు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన డాంబర్ రోడ్లు కూడా బీటీ రెన్యువల్ చేసినాం. అప్పుడు గతంలో కేవలం ఆర్ఎన్పికి సంబంధించిన రోడ్లకు మాత్రమే బీటీ రెన్యువల్ చేస్తుంది, పంచాయతీరాజ్ రోడ్లకు బీటీ రెన్యువల్ చేయకపోయేది. ఒకసారి వేస్తే వంద సంవత్సరాలైనా రోడ్ అట్లనే నాశనం అయిపోవాలి, కానీ మళ్ళీ దానికి డాంబర్ వేసే సిస్టమే లేకుండే కాంగ్రెస్ గవర్నమెంట్. నాకు మాట్లాడడానికి చేతగాక వాళ్ళతో మాట్లాడిస్తుంది ప్రతిసారి. ఆయన నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలి, ఆయన చేసింది చెప్పుకోవాలి. చెప్తూ ఒక మాట అన్నాడు, అలా కిష్టారెడ్డి సంజయ్ రెడ్డి గారి నాన్నగారు దివంగత కిష్టారెడ్డి పీరియడ్లోనే శాంక్షన్ అయినాయి అన్ని వర్కులు అన్నారు. ఇంతకుముందు వాళ్ళు రెగ్యులర్గా చెప్పుకుంటూ వచ్చేది ఏంటంటే టీఆర్ఎస్ పీరియడ్లో ఏం శాంక్షన్ కాలేదు, అన్ని కాంగ్రెస్ పీరియడ్లో శాంక్షన్ అయినాయి. సరే, వాళ్ళు చెప్పినది నిన్న వాళ్ళు చెప్పింది శాంక్షన్ చేయించింది అయితే నేను. ఆ ఎంపీ మా ఎంపీ గారు అప్పుడు బీబీ పాటిల్ గారు ఉండే ఆయన ఇచ్చిన ప్రపోజల్స్ వేరే, మా ఎమ్మెల్సీ రాములు నాయక్ గారికి ఉండే ఆయన ఇచ్చిన ప్రపోజల్స్ వేరే, కిష్టారెడ్డి గారు అయితే ప్రపోజల్స్ వేయలేదు అప్పుడు. వీళ్ళిద్దరు ప్రపోజల్స్ కాకుండా నేను ప్రపోజల్స్ ఇచ్చి ఈ హై లెవెల్ బ్రిడ్జెస్ శాంక్షన్ చేసుకొచ్చినాము, ఈ డబల్ లేన్ రోడ్లు శాంక్షన్ చేసుకొచ్చినాము. అట్లనే రోడ్లన్నీ కూడా కొత్త రోడ్లు, తాండాలకు రోడ్లు కానీ, ఈ పంచాయతీరాజ్ బీటీ రెన్యువల్స్ కానీ ఇవన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాకనే ఇవన్నీ కూడా నా చొరవతోనే శాంక్షన్ అయినా ఉన్నాయి. కానీ కాంగ్రెస్ వాళ్ళు శాంక్షన్ చేసింది ఏం లేదు. యాభై సంవత్సరాలు వాళ్ళు సాధించింది ఏం లేదు. ఒక డబుల్ లేన్ రోడ్ కూడా సాధించలేదు. అయితే వాళ్ళు మాట్లాడుకుంటూ నిన్న చెప్పారు, అంటే మాది మా పీరియడ్ అని గొప్ప చెప్పుకోబోయి టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే శాంక్షన్ అయిందని ఒప్పుకున్నారు. వాళ్ళ నోటితో వాళ్ళే ఒప్పుకున్నారు, టీఆర్ఎస్ గవర్నమెంట్లో శాంక్షన్ అయింది. అది జూలైలోనూ అక్టోబర్లో కానీ డేట్ చెప్పినారు. నా దగ్గర ఉన్నాయి జీవోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అంటే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేయలేదు అనేది ఇది పక్కా. బ్రిడ్జిలు అన్నీ కూడా టీఆర్ఎస్ హయాంలోనే మంజూరైనాయి. ఇంకా చెప్పాలంటే సంజయ్ ఎక్కడ రోడ్లు లేవు, అన్నీ మేము వేసినాం అంటుండు. ఆయన ఏ రోడ్డు మీద పోయినా సరే, అది ఆర్అండ్బి రోడ్ కానీ పంచాయతీరాజ్ రోడ్ కానీ, ఆయన రోడ్డు మీద పోయేటన్ని నేను రిపేర్ చేసిన రోడ్లే ఉన్నాయి. ఆయన ఊర్లో తిరిగితే నడవాలంటే నేను వేసిన సీసీ రోడ్ల మీద, అంటే నేనంటే నేను గొప్ప అని కాదు, మా టీఆర్ఎస్ పార్టీ, మా కేసీఆర్ గారు, మా హరీష్ రావు గారు, మా కేటీఆర్ గారు మా పీరియడ్లో టీఆర్ఎస్ పీరియడ్లో శాంక్షన్ అయిన రోడ్ల మీద ఆయన కింద అడుగు తీసి అడుగు పెట్టాలంటే మేము వేసిన సీసీ రోడ్ల మీద నడవాలి. ఆయన ఎక్కడ కార్లు పోవాలంటే హైవేలైనా మాయే. సంగారెడ్డి నాందేడ్ అకోలా రోడ్ మేము వేయించిందే, నిజాంపేట బీదర్ రోడ్ ఇప్పుడు మేము వేపిస్తున్న రోడే, అట్లనే పంచాయతీరాజ్ రోడ్లన్నీ మేము వేపిస్తున్న రోడ్లే, మేము వేపించిన రోడ్లే, అట్లనే డబుల్ లేన్ రోడ్లన్నీ మేము వేయించినవే. మీరు మాట్లాడుతున్న బ్రిడ్జెస్ గురించి మేము అరౌండ్ ముప్పై కంటే ఎక్కువ బ్రిడ్జెలు శాంక్షన్ చేసినాం, హై లెవెల్ బ్రిడ్జెస్. వాళ్ళ జమానాలో హై లెవెల్ బ్రిడ్జెస్ లేవు. వర్షం పడ్డదంటే ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోవాల్సిందే. అంత దూరం ఎందుకు? వాళ్ళ చరిత్ర ఇక్కడ నారాయణకెళ్ళనే కనిపిస్తుంది. నేను పక్కన పోతే మన్సూర్పూర్ యువతలు ఏమున్నది, అది లో లెవెల్ కాజువే ఉన్నది. దాన్ని కూడా మంజూరు చేస్తే అప్పుడు మేము కట్టిద్దామంటే ల్యాండ్ అక్విజిషన్ కిరికిరీలు పెట్టేసి దాన్ని ఆపేసి అది కూడా మేమే మంజూరు చేసినాం. అట్లా బ్రిడ్జెస్ అన్నీ మాయే, రోడ్లు అన్నీ మాయే, వీళ్ళు చేపించింది ఏం లేదు. ఇంకా పోతే ఇంకా మనం ఇంకా గొప్పగా చెప్పాలి, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే నీ పంచగామ ఊరికి పోదామంటే నీకు రోడ్డు దిక్కు లేకుండే, నీ బోరంచకు పోదామంటే నీకు రోడ్లు దిక్కు లేకుండే. ఇప్పుడు హండ్రెడ్ స్పీడ్లో నేను వేయించిన రోడ్ల మీదకి వెళ్ళి పోతున్నావు కదా ఆయన. తుమ్నూరు గెస్ట్ హౌస్కి పోతావు తాగనికి, దాని మీదనే పోతావు. ఇక్కడ పంచగామకు పోతావు, అదే రోడ్డు మీద పోతావు. అట్లా రోడ్లు అన్నీ మేము వేసినాయి. మీరు వేసుకుంటే ఎక్కడ వేసుకున్నారంటే అప్పుడు వెనకటి కూడా వేసుకున్నారు మీరు. ఈడ వీళ్ళ గెస్ట్ హౌస్కి పోయే వరకు మాత్రమే రోడ్ వేసుకున్నారు. తుమ్నూరు నుంచి గెస్ట్ హౌస్ పోయే వరకు మాత్రమే వేసుకున్నట్టు ముగ్ధంపూర్కి వెళ్ళలేదు, ఇటు ఇతర వేయలేదు. మరి ఎక్కడైనా ఇప్పుడు రోడ్లు పాడైనాయి అని అంటే కేవలం అందులో ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారి తమ్ముడు షాడో ఎమ్మెల్యే అయిన శేఖర్ రెడ్డి గారు వేసిన రోడ్లే నారాయణఖేడ్ మండలు మరియు మన్నూరు మండల్ టోటల్ సర్వనాశనం అయిపోయినాయి. అంటే రోడ్లు సరిగా వేయకుండా డబ్బులు మొత్తం తినేసిండ్రు కాంగ్రెస్ నాయకులు, డబ్బులు కాజేసిండ్రు. రోడ్లు వేయకుండా డబ్బులు కాజేసిండ్రు. రోడ్లు పాడు చేసింది ఎవరు? ఆ డబల్ లేన్ రోడ్స్ నూట యాభై కోట్ల రూపాయలతోని మేము డబల్ లేన్ రోడ్లు మంజూరు చేసినాం నారాయణఖేడ్ నియోజకవర్గంలో. ఇవన్నీ మేము చేసినాయి. టీఆర్ బీటీ రిన్యూవల్స్ అనేది ఒక రూపాయి కూడా మీరు ఎప్పుడు శాంక్షన్ చేయలేదు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా ప్రభుత్వం దిగిపోయే వరకు నారాయణఖేడ్ నియోజకవర్గంలో మీరు ఒకసారి దోసుక తిన్న రోడ్లు కూడా మళ్ళీ మంజూరు చేసినాం. ఎందుకంటే రోడ్లు ఖరాబ్ అయినాయి, ప్రజలకు అసౌకర్యం అవుతుంది, ఈ దొంగలు తినిపోతే తినిపోయినారని మనం ప్రజలకు అసౌకర్యం కల్పించద్దని అట్లా శాంక్షన్ చేసినాం. ఆ రకంగా పంచాయతీరాజ్ బీటీ రెన్యువల్స్కే వంద యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసినాం. అట్లనే ఆర్అండ్బి బీటీ రెన్యువల్స్ కూడా మంజూరు చేసినాం. అవి కూడా దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసినాం. తాండాలకు నువ్వు రోడ్లు మంజూరు చేయాలి, ఓకే, నేను ప్రతిపాదన పంపించిన ప్రతిపాదన పంపించిన శాంక్షన్లు వస్తాయి, ప్రతిపాదనలు శాంక్షన్ ప్రతిపాదనలు శాంక్షన్ అంటారు. ప్రతిపాదనలు పేపర్ మీద ఉన్నాయని ప్రతి ప్రతిపాదనలు అంటారు. జీవోలు ఇష్యూ అయినాయంటేమో శాంక్షన్లు అంటారు. ఇగో నా దగ్గర జీవోలు ఉన్నాయి, నీ దగ్గర ఏమైనా ఉంటే జీవో తీసి బయట పెట్టు, నువ్వేం శాంక్షన్ చేయించినావు చూపెట్టేయాలి బయట పెట్టు. తాండా తాండాలకు డాంబర్ రోడ్లు వేసే కొరకని నూట పద్నాలుగు కోట్ల రూపాయలు తాండాలకు డాంబర్ రోడ్లు మంజూరు చేసినాం. ఇంచుమించు అరవై డెబ్బై కోట్ల రూపాయలు మేము పని చేసి చూపెట్టినాం. తాండాలకు పోతే నువ్వు గవ్వే రోడ్ల మీద పోతున్నావు. ఇక్కడ చదువు తాండాకు పోయిండు, పోయి మేము చేసిన మేము శాంక్షన్ చేసిన వర్క్కు ఫౌండేషన్ స్టోన్ పెట్టిండు, మేము శాంక్షన్ చేసింది. చేస్తూ చేస్తూ ఇంకా మాట్లాడబోయి ఈ ఏమంటారు తుర్కబోడగాం నుంచి నల్లవావుకి వెళ్ళే రోడ్డు అప్పటికి అయిపోయింది అయిపోయిందా భూపాలరెడ్డి చేసిన అని చెప్పని సిగ్గు అయిపించి సిగ్గు అనిపించి అయిపోయింది అయిపోయింది అని చెప్పిండు. అట్లా తాండాలకి అట్లా రోడ్డు మంజూరు చేసినాం. సీసీ రోడ్డు నారాయణఖేడ్ నియోజకవర్గం నిండా ఏడు వందల కోట్ల రూపాయల సీసీ రోడ్లు మంజూరు చేసినాం నారాయణఖేడ్ నియోజకవర్గం నిండా. నువ్వు మాట్లాడుతావు, నీ అనుయాయులతో నీ శిష్యులతో మాట్లాడిపిస్తావు. ఏమని మాట్లాడిపిస్తావు నీ శిష్యులతో?
భూపాల్ రెడ్డి రింగ్ రోడ్ వేయలేదు కానీ మేము రింగ్ రోడ్ వేస్తాం నారాయణఖేడ్ చుట్టుమోటు. అప్పుడు విజయపాల్ రెడ్డి వేసిండు, షెట్కార్ వేసిండు, నువ్వేం వేయలేవు మేము వేస్తాం రింగ్ రోడ్ వేసినా వేస్తామని చెప్పేసి మాట్లాడించినాం. నువ్వే చెప్పి మాట్లాడించిన వాళ్ళతో నీ ఇంట్లోనే కూర్చోబెట్టి మాట్లాడించినావు. ఈరోజు ఏం మాట్లాడినావా సంజయ్ రెడ్డి? ఈరోజు చాందకన్పల్లిలో ఏం మాట్లాడినావు? మేము ఆయన దగ్గరికి వెళ్ళి అడిగినాము, ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గరికి, ఆర్అండ్బి మినిస్టర్ దగ్గరికి, మా నల్గొండకే రింగ్ రోడ్ లేదా నీ కూడా ఇస్తాడు రింగ్ రోడ్ అని అన్నాడని నువ్వే చెప్తావు. అంటే ఎన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నావు, నువ్వు ప్రజలకు ఎట్లా మోసం చేస్తున్నావు? నీ నీ మనుషులు నీ నీ శిష్యులు కూడా అన్ని చూట మాటలు మాట్లాడుతున్నారు. నువ్వు పనికి మాలినోడు అని వాళ్ళకి తెలిసి కూడా నీ ప్రెషర్తోనే నీ ఇంట్లో కూర్చొని వాళ్ళు మాట్లాడవలసి వస్తుంది. ఆ రకంగా ఇంకొక మాట అని అని మీరు చేస్తుంది ఏంది? మీరు రింగ్ రోడ్ మంజూరు చేసినారు. నేను చెప్పిన మీరు రింగ్ రోడ్ మంజూరు చేస్తే నా ఓటు కూడా మీకేస్తాను, నేను ఎమ్మెల్యే పోటీ చేసినా సరే నా ఓటు కూడా నేనే ఇస్తాను అని చెప్పిన. ప్రజలకు ల్యాండ్ అక్విజిషన్ అమౌంట్ చెల్లించండి, భూములు సేకరించండి, ల్యాండ్ అక్విజిషన్ అమౌంట్ చెల్లించండి, రోడ్ వేయండి, అప్పుడు నేను ఇస్తాను. ఇప్పుడు మీరు చేసింది ఏంది? ఉట్టి ఆర్భాటంకి ఇక్కడ పోయి కొబ్బరికాయ కొట్టి, అక్కడ పోయి కొబ్బరికాయ కొట్టి, అక్కడ పోయి కొబ్బరికాయ కొట్టి మూడు నాలుగు సార్లు కొబ్బరికాయలు కొట్టింది. కాశీనాథ్ మందిర్ భూములు కబ్జా చేసిండ్రు, రియల్టర్స్తో మాట్లాడుకొని పైసలు లంచం మాట్లాడుకొని ఈ భూములు అప్పచెప్పేసిండ్రు రోడ్డు కొరకని. తర్వాత రామ్ మందిర్ భూములు ఒక మూడు నాలుగు ఎకరాలు రామ్ మందిర్ భూములు పాడు చేసిండ్రు. నేను మీరు అప్పుడు మీ పనికి మాలిన వాళ్ళు మీరు అప్పుడు మీకు చేత కాకపోతే ఆ భూములన్నీ మంది కబ్జా చేస్తే గుంజుకొని గుళ్ళకు అప్పచెప్తే ఆ భూములన్నీ కూడా మీరు అమ్ముకుంటారు. మీరు దేవుళ్ళ భూములు కూడా అమ్ముకునే దుర్మార్గులు అమ్ముకొని అందుకెళ్ళి రోడ్ వేపిస్తారు. మీరు ఏంటి రోడ్ ఏంటి రింగ్ రోడ్ నేను అప్రిషియేట్ చేస్తా. బయట భూములు సేకరించండి, ప్రభుత్వం నుంచి సేకరించండి, రింగ్ రోడ్ శాంక్షన్ చేయండి, మీరు వేయండి. తప్పకుండా మీరు ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు అన్ని విధాలుగా సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి ఇట్లాంటి పచ్చి అబద్ధాలు మాట్లాడడం మానేయండి. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు నేను ఇచ్చిన ఈ స్టేట్మెంట్కు నువ్వు నా కౌంటరీ, నువ్వు మాట్లాడిన అబద్ధాలని, ఇక నువ్వు మాట్లాడిన అబద్ధాలని నేను రుజువు చేయగలుగుతున్నా. మీ నాయన పీరియడ్ మీ నాయన కాంగ్రెస్ పీరియడ్లో మీరు ఏమీ చేయలేదు, మేమే చేసినామని చెప్పేసి మేము బాజాప్తా రుజువు చేస్తున్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మాట్లాడు, నీ వాళ్ళని ఎక్కించి నీ శిష్యులను ఎక్కించి బూతులు మాట్లాడిపించుకుంటాను తిట్టుడు కాదు. చేతనైతే మీకు చేతకాకనే అప్పుడు ఏం చేయలేదు. ఇప్పటికైనా నీకేమన్నా దమ్ము వస్తే, ధైర్యం వస్తే, ప్రజల గురించి మమకారం ఉంటే చేతనైతే పనిచేయి. అప్పుడు కూడా నువ్వు ఇప్పుడు మీ నాయన పదిహేడు ఏళ్ళు ఎమ్మెల్యే చేసిండు, సురేష్ షెట్కార్ గారు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిండు, సురేష్ షెట్కార్ గారు ఐదు సంవత్సరాలు ఎంపీ చేసిండు, బాగారెడ్డి గారు మీ మామగారు ఆయన ఒక పది సంవత్సరాలు ఎంపీ చేసిరి. గల్లీ నుంచి ఢిల్లీ దాకా మీరుండి ఇగో మాట అంటే పీకిరంటే ఏం పీకిందంటే మీకు బాధ అవుతుంది. మరి అది అందరు పబ్లిక్ అయితే గదే అనుకుంటారు. వీళ్ళు అన్నీ నుండి ఏం పీకిన భూపాల్ రెడ్డి ఒక ఐదు సంవత్సరాలు చేసిండు, రెండు సంవత్సరాలు అయితే కరోనా వచ్చిండు. ఇవన్నీ చేసిందనే పబ్లిక్ మైండ్ ఉంది. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా అతికేటట్టు లేవు. మీరు ఎన్ని వీడియోలు రిలీజ్ చేసినా అందమైన వీడియోలు రిలీజ్ చేస్తుంది, దాని మీద ఏం మ్యూజిక్లు పెట్టి ఇంకా ఏదేదో పెట్టి కొంతమందిని తయారు చేసి నీ శిష్యులను తయారు చేసి ఓ పెద్ద తీసుమారు కానివి తుడుం కానివి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ నువ్వు గడ్డిపోసతో సమానం నారాయణఖేడ్ నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేకు పనికి పనికిరాని వ్యక్తి. ఇప్పటి వరకు అద్మానమైన ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే ఎవరంటే సంజయ్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రతి ఒక్కరి నోట్లో ఉన్నది. ఇప్పుడు నారాయణఖేడ్లో నువ్వు కావాల్సిన సర్వే చేయించుకో, నీకే చెప్తారు, ప్రతి ఒక్కరు చెప్తాడు. ఇంత అద్మానమైన ఎమ్మెల్యే ఎవరు పుట్టలేదు. ఇంత తక్కువ సమయంలో బూతులు తిప్పించుకున్న ఎమ్మెల్యే, బూతులు తిప్పించుకున్న ముఖ్యమంత్రి కూడా ఎవరు లేరు. ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడే ఎమ్మెల్యే కూడా ఎవరు పుట్టలేదు ఇప్పటివరకు, నారాయణఖేడ్లో ఎవరు రాలేదు అని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరిదిద్దుకొని ప్రజల కొరకని పనిచేయి, నారాయణఖేడ్ నియోజకవర్గ అభివృద్ధి కొరకని పనిచేయమని చెప్పేసి నేను గిట్ట కోరుతున్నాను. జీవోలన్నీ క్యాన్సిల్ చేసేయాలి, క్యాన్సిల్ చేసేసి కొత్తగా మంజూరులు తీసుకొని పనిచేయాలని అనుకున్నారు. కానీ అందరు జిల్లా మొత్తం రాష్ట్రంలో అన్నీ క్యాన్సిల్ చేసారు. ఈ పెద్ద మనిషికి మన ఎమ్మెల్యే గారికి భయమైంది, ఇవి క్యాన్సిల్ అయితే నాకు బతుకుదెరువు ఉండదు, మళ్ళీ నేను శాంక్షన్ చేయలేను, ఐదేళ్ళు ఏ ఊరికి పోయినా ఆ ఊళ్ళో నాకు చెప్పు దెబ్బలు కొడతాననే భయంతో నేను మంజూరు చేసిన రోడ్లే ఇప్పుడు ఇక్కడ మంజూరు అయినాయి. కొత్తగా ఈయన మంజూరు చేసింది ఏం లేదు. ఆ రోడ్లన్నీ కూడా ఇంకా చేయాల్సి ఉన్నాయి, మీరు చేస్తలేరు. నువ్వు అధికారంలోకి రాగానే ఏమైంది, నడిచే రోడ్లు ఆగిపోయినాయి. ఉదాహరణకి నారాయణఖేడ్ నుంచి సిర్గాపూర్ పోయే రోడ్డు పదిహేను కోట్ల రూపాయలు మంజూరు అయితే కాంట్రాక్టర్లకు కమిషన్ల కొరకని బెదిరించినావు. బసవరాజు కోరైనటువంటి కాంట్రాక్టర్ని తీసుకొచ్చి ఆయన పని చేపిస్తే ఆయన బెదిరించినావు. హర్నాథ్ రెడ్డి కాంట్రాక్టర్ని తీసుకొస్తే ఆయన బెదిరించినావు. కాంట్రాక్టర్లకు అందరికీ పైసల కొరకని బెదిరించి, నీ కమిషన్ల కొరకని బెదిరించి ఈడ కమిషన్ కట్టాలి నీకు. తర్వాత మీ ప్రభుత్వం ఎట్లున్నది, ప్రభుత్వమే కమిషన్ల ప్రభుత్వం అని. అక్కడ పోతే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పోతే బిల్లు కావాలంటే ఇప్పుడు టెన్ పర్సెంట్ ముందుగా ఇవ్వాలన్నట. ఇచ్చినాక రెండు నెలలకో మూడు నెలలకో బిల్లులు వస్తాయట. మరి ఈడు కాంట్రాక్టర్ ఈడేయాలి ఆడియ్యాలంటే ఇయ్యలేకనే ఆ కాంట్రాక్టర్లు పనిచేస్తలేరు. కాంట్రాక్టర్లు పని ఆపడానికి కారణం ఇక్కడ మీరు అడుగుతున్న కమిషన్, అక్కడ మీ గవర్నమెంట్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఎవరో ఇక మీరే ప్రభుత్వంలో మీరు ఉన్నారు కాబట్టి మీరు అడుగుతున్న కమిషన్ల కొరకే ఈ పనులన్నీ ఆగిపోయినాయి. అంత నీ మీద అయితే నమ్మకం ఉంది, నమ్మకం ఉండి చేస్తుండే బ్రిడ్జ్ అని అంటున్నావు. నీ మీద నమ్మకంతో కాదు, ఆయన పొంగులేటి నరసింహారెడ్డి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి తమ్ముడవుతాడు. మా అన్నున్నాడు కదా మినిస్టర్, మా అన్న ఎట్లా ఇప్పిస్తాడని వచ్చి చేసిండు. కానీ నువ్వు ఆయన పర్సూ చేసి తీసుకొచ్చి చెప్పలేదు, నీ మీద నమ్మకం లేదు. ఆయన ఎట్లా నమ్ముతాడో? ఎక్కడోడు వచ్చి నిన్ను నమ్ముతాడు? నీ కార్యకర్తలు నిన్ను నమ్ముతలేరు కదా. ఎస్డిఎఫ్లో నువ్వు పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించిన నువ్వు ఏడాది అయిపోతుంది, పది పైసల పని కూడా చేసిండా? ఈయనతో నేను చేత కాదు, ఈయన ఏం చేయలేడు అని చెప్పేసి అది కూడా చేయలేదు. అట్లనే నీకు చేత కాదనే నువ్వు ఈ రోడ్లన్నీ నేను శాంక్షన్ చేసినాయి క్యాన్సిల్ చేయకుండా మళ్ళీ నీకు కొత్తగా శాంక్షన్ చేయడానికి నీకు చేత కాదు.